ప్రజలు కేసీఆర్ ను మెచ్చుకుంటున్నారు, రేవంత్ సర్కార్ను తిడుతుండ్రు. ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి బాగాలేదు. మునుగోడులో ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఇక ఎమ్మెల్యే ప్రసంగాన్ని అడ్డుకున్న ఆర్ఆర్ఆర్ బాధితులు తమకు న్యాయం చేయాలని డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ వార్త. రేవంత్ రెడ్డి పాలన అస్సలు మంచిగా లేదు. పాపము రాజగోపాల్ అన్నకు బాగా రంది పట్టుకున్నట్టున్నది. ఇక మంత్రి పదవి రాదు, మంత్రి పదవి మీద నేను ఆశ పెట్టుకున్నా, హోంశాఖను నాకు అప్పచెప్తారని అనుకున్నా, కానీ ఇచ్చేటట్టు లేరు. ఒకే జిల్లా నుంచి ముగ్గురు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకే మంత్రి పదవులు ఇచ్చుడు కష్టం అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి అన్న ఆశల మీద నీళ్లు చల్లినరేమో కాంగ్రెస్ పార్టీలు రేవంత్ రెడ్డి. అందుకే ఇట్లా మాట్లాడుతున్నారన్న అనుమానం ఒకటైతే, నిజంగా వాస్తవమైన పరిస్థితులు నిన్న రాజగోపాల్ రెడ్డి మాట్లాడిండు. రాజగోపాల్ రెడ్డి నిజంగా వాస్తవమైన పరిస్థితులు నిన్న మాట్లాడిండు. ఏ ఊరుకు పోయినా కేసీఆర్ ను మెచ్చుకుంటా ఉన్నారు, అది వాస్తవం. రైతు భరోసా టైంకే వేసిండు కేసీఆర్ రైతు బంధు పైసలు అని చెప్పేసి మెచ్చుకుంటున్నారు, అది వాస్తవం. కేసీఆర్ పాలననే మంచుకున్నది, రేవంత్ రెడ్డి ఆగం చేస్తున్నాడు అని చెప్తా ఉన్నారు. ఈయనకంటే ఆయన పాలన 100 పాలు బెటర్ అని చెప్పేసి మెచ్చుకుంటా ఉన్నారు, అది వాస్తవం. ఇక మొత్తం మీద ఆ ముచ్చట్లన్నీ ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే అయ్యుండి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బయట పెట్టిండంటే ఎంతగానం తెలంగాణలో మార్పు మొదలైందో, తెలంగాణ ప్రభుత్వం మీద కాంగ్రెస్ నాయకులే మర్రవడేంత మార్పు మొదలైంది మనం చూడొచ్చు. ఆ మార్పు ఇక రాజగోపాల్ రెడ్డి కొన్ని అంశాలు మాట్లాడిండు, ఆ అంశాలకు సంబంధించిన వీడియోలు ఇవి.
20 రోజులే పని చేయాలంటారు. 19 రోజులు పనిచేసి రారా? రారా? ఎందుకు రారు? ఆ ఏం రూల్ అది? వాళ్ళ గుంట భూమి లేదు, పని చేయలే, అప్పుడు దవాఖానలో ఉంది, హాస్పిటల్ పని చేయలే, లేకపోతే ఆ సంవత్సరం ఎక్కడికో పోయింది, ఎక్కడో బతకనీకి పోయింది, వచ్చి మన ఊళ్ళోకి వచ్చింది, నీకు నేను ఇందిరమ్మ మీకు ఇవ్వమంటే ఊరుకుంటారు రారు.
రైట్, ఇది ఇందిరా ఆత్మీయ భరోసాకు సంబంధించి రాజగోపాల్ రెడ్డి మాట్లాడిండు. కరెక్ట్ ముచ్చట, వాజిబ్ ముచ్చట మాట్లాడిండు. గుంటున్నా కూడా గుంటుంటే వాళ్ళకు ఎంత పడతాయి? 250 రూపాయలు ఏమో పడతాయి కదా రైతు బంధు కింద లెక్క కట్టుకుంటే. ఆ గుంటకు 250 రూపాయలు వాళ్ళు తీసుకొని ఇప్పుడు 12,000 ఇందిరా ఆత్మీయ భరోసాను కోల్పోతా ఉన్నారు కదా వాళ్ళు రైతులు. వ్యవసాయ కూలీలకు సంబంధించి ఆయనకే 1.25 లక్ష డౌట్లు ఉన్నాయి. ఇక రైతులకు ఉండయా, వ్యవసాయ కూలీలకు ఉండయా, తెలంగాణ ప్రజలకు ఉండయా? ఇప్పుడు ఆమెకు గుంట జాగలేదు, ఆమె హాస్పిటల్ పని ఉండో లేకపోతే ఏదైనా ఆరోగ్యం బాగలేకనో ఉపాధి హామీ పనికి పోలే, ఇక ఆమెకు ఇందిరా ఆత్మీయ భరోసా ఇయ్యరా? అట్లెట్లుంటది? ఆమెకు పరిస్థితి బాగాలేక, లేకపోతే ఆ ఇంటోళ్ళకు వ్యవసాయ కూలీ చేసుకొని బతికేటోళ్ళకు పరిస్థితులు బాగాలేక ఆ నెలనో ఆ సంవత్సరమో కూలీ పనికి పోలే, ఉపాధి హామీ పనికి పోలే, ఆమెను తీసేస్తారా? ఇక ఎట్లా తీసేస్తారని చెప్పేసి ప్రశ్నించిండు రాజగోపాల్ రెడ్డి. మొత్తం మీద నిన్న గమ్మతి ముచ్చట్లే మాట్లాడిండు రాజగోపాల్ రెడ్డి. అన్నకు పాపం ఎక్కడో కోపం ఉన్నట్టున్నది, అసలు ముచ్చట్లు అన్ని మాట్లాడిండు. అసలు ముచ్చట్లు అన్ని గిట్ల కాంగ్రెస్ నాయకులు బయట పెడితే ఇక రేవంత్ రెడ్డి పని కథమే.
20 రోజులే పని చేయాలంటారు. 19 రోజులు పనిచేసి రారా?
ఇది పరిస్థితి. ఇందిరా ఆత్మీయ భరోసా గురించి రాజగోపాల్ రెడ్డి మాట్లాడిండు.
దానికి ఏమో కొత్త రూల్ పెట్టింది, ఎక్కడికి వెళ్ళి వచ్చిందో తెలియదు నాకు ఆ రూల్.
తెలియదు, ఆయనకే తెలియదట.
ఏమని? ఉపాధి హామీ పథకం.
భాగంగా పోయిన సంవత్సరం అంటే ఏ ఇయర్ అంటే ఎప్పటి నుంచి ఎప్పుడు తీసుకున్నారు? 23 ఫైనాన్షియల్ ఇయరా, అకాడమిక్ ఇయర్? 2023 ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 2024 మార్చి 31వ తారీఖు లోపట ఆ 365 రోజుల్లో 20 రోజులు ఉపాధి హామీకి ఎవరైతే పోతారో వాళ్ళే అర్హులని పెట్టి మరి లెక్క ఏ లెక్కన పెట్టినా నాకు అర్థం
ఆ 20 రోజులు పాపము వాళ్ళు పాపము 20 రోజులు పనికి పోయిన వాళ్ళే అర్హులట.
మరి 20 రోజులు పనిచేయలేదు, 15 రోజులు పనిచేసి రాదా?
మంచిగా చెప్పిండు రాజగోపాల్ రెడ్డి. పరిస్థితులు బాగలేక వాళ్ళ పని పోరు, వాళ్ళు పనికి పోకపోతే వాళ్ళకి ఇందిరా భరోసా కట్ చేస్తారా, ఎట్లా కట్ చేస్తారు అని చెప్పేసి ప్రశ్నించిండు. ఇది కాంగ్రెస్ ఎమ్మెల్యే తిరుగుబాటు.
రైతు బంధు మీకు తెలుసు, రైతు భరోసా పేరు మార్చింది.
పేరు మార్చిర్రు. ఆవు
రైతు భరోసా కూడా గవర్నమెంట్ రాగానే ఎమ్మటే ఇచ్చింది. ఇచ్చిందా? ఎంత ఇచ్చారు? 5,000 ఇచ్చినప్పుడు మన కాంగ్రెస్ వచ్చిన ఇచ్చిండ్రు. మధ్యలో మాత్రం ఒకసారి డుంకి కొట్టింది.
పాపము రాజగోపాల్ రెడ్డి అన్న ముఖంలో కనబడుతుంది. ఏడని ఇట్లా ఇట్లా నిజంగా మాట్లాడకపోతే ప్రజలు నా మీద కూడా తిరుగుబాటు లేవనెత్తుతారు, ప్రజలు నన్ను కూడా ఆగం చేస్తారు, నా వార్తలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయితే అనుకున్నాడో ఏమో తెలియదు. కానీ అసలు ముచ్చట్లు చెప్పి ఆడ జనాలను కూల్ చేసుకుంటా కాంగ్రెస్ సర్కార్ని తిట్టినట్టు చేసిండు, తిట్టిండు కూడా. ఇగో ఈనుండు
కొట్టింది ఒకటే తిరుగుతారు జనం ఊళ్ళో పోతే ఒకటే తిడుతున్నారు, ఏ కేసీఆర్ బాగుండేది ఇస్తారు కాంగ్రెస్ వాళ్ళని అన్నారా?
అన్నారు.
అన్నారా? కానీ కేసీఆర్ బాగుండే రైతు బంధు చేయలేదు అన్నారు. మరి 20 రోజులు.
వీళ్ళు ఒకసారి ముంచినామని చెప్పిండు, డైరెక్ట్ ఒప్పుకున్నాడు. ఇది రాజగోపాల్ రెడ్డి కథ. రాజగోపాల్ రెడ్డి ఎవలుల్లా? కాంగ్రెస్ ఎమ్మెల్యే. వాళ్ళ అన్న ఎవలుల్లా? కాంగ్రెస్ మంత్రి. మరి ఇలా కాంగ్రెస్ నాయకులే ఇంతగానం తిరుగుబాటు లేవనెత్తుతుండ్రు రేవంత్ రెడ్డి పాలన మీద అంటే తెలంగాణలో ఏ పరిస్థితి ఉన్నది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీ ఎలగబెడుతున్నది అనేది ఇక్కడ అర్థమవుతుంది. ఇది అసలైన మార్పు. ఏదో మార్పు తెస్తారు, ఏదో మార్పు తెస్తారు, కాంగ్రెస్ వాళ్ళే జనాల జీవితాలలో మార్పు తెస్తారు అనుకుంటే కాంగ్రెస్ పార్టీలనే కాంగ్రెస్ నాయకులే మార్పు తీసుకొస్తా ఉన్నారు. ఇది కథ. రేవంత్ రెడ్డి పాలనను వ్యతిరేకిస్తా ఉన్నారు. ఈ అంశం మనం చూస్తా ఉన్నాం.